హలో అండి, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మనం ఒక హిస్టారికల్ టెంపుల్ గురించి తెలుసుకుందాం. ఒక చిన్న వ్లాగ్తో మీ ముందుకు వస్తున్నానండి. మీకు నచ్చినట్టయితే please like, share, comment, subscribe my channel. అలాగే ఈరోజు మనం ఎక్కడికి వచ్చామంటే శ్రీ వకుళామాత టెంపుల్ అండి. ఈ టెంపుల్ తిరుపతికి అతి చేరువలో ఉండే పెరూర్ గ్రామం సమీపంలో ఈ ఆలయం నెలకొని ఉంది. ఈ ఆలయం ఏంటంటే ఇది శ్రీ వకుళామాత టెంపుల్. ఈ ఆలయ విశిష్టత ఏంటి అంటే అమ్మవారు సాక్షాత్తు మన వెంకటేశ్వర స్వామికి అమ్మగా పరిగణిస్తారు. కలియుగంలో కలియుగంలో సుభద్రాదేవి వకుళామాతగా అవతరించి మన వెంకటేశ్వర స్వామిని పెంచిందని పురాణాలు చెబుతున్నాయి. అలాగే మన ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడి తల్లిగారైన సుభద్రాదేవిగా పరిగణిస్తారు ఈ అమ్మవారిని. అమ్మవారి ఆలయం చుట్టూ పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొని ఉంటుంది. ఇలా మనం పైకి వెళ్తే అమ్మవారు ఆలయం కనిపిస్తుంది. అక్కడ అమ్మవారు వకుళామాతగా వెలిసి ఉన్నారు. పైనుండి వ్యూ చూస్తే ఎంత చక్కగా కనిపిస్తుందో కదా. అలాగే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. ఇలా పైకి వెళ్తే అమ్మవారి ఆలయం కనిపిస్తుంది. అది కనిపిస్తున్న ఆలయం గర్భాలయం అండి. మీరు అక్కడ దర్శించుకోవచ్చు. దర్శించుకొని ప్రశాంతంగా కాసేపు కూర్చొని అమ్మవారి స్మరించుకుంటే చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఆ వెంకటేశ్వర స్వామికి అమ్మగారైన వకుళామాత టెంపుల్ చాలా చాలా బాగుందండి. మీరు కూడా నెక్స్ట్ టైం తిరుపతికి వెళ్ళినప్పుడు దర్శించుకుంటారని తప్పకుండా ఆశిస్తున్నాను. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you thank you for watching.
ఈ నేను ఈ ఆలయం గురించి తెలుసుకొని మరి చెప్పానండి. ఏవైనా తప్పులుంటే ప్లీజ్ నన్ను క్షమించండి. మీకు ఏవైనా తెలిసి ఉన్న ఈ ఆలయ విశిష్టత గురించి నేను ఏవైనా మర్చిపోయి ఉన్నా ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you. Thank you for watching. Please subscribe.